హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి జూన్ 4 బుధవారం రోజున ఒక ఫోన్ కాల్ రాబోతుంది. మధ్యాహ్నం 1:30 తర్వాత ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు ఒక పెద్ద వార్త మాత్రం వినబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. తులారాశి వారికి మాత్రం బుధవారం రోజు మధ్యాహ్నం 1:30 తర్వాత ఒక ఫోన్ కాల్ రాబోతుంది. దాని ద్వారా మీరు ఒక వార్తను అయితే వినబోతున్నారు. జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ తులారాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ తులారాశి వారికి గోచారం ప్రకారం ఒక శుభవార్తను అయితే రాబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. వీరికి గోచారం కూడా చాలా అనుకూలంగా ఈ టైంలో ఉండబోతుంది. అలాగే ముందుగా తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ తులారాశిలో జన్మించిన వ్యక్తులకు అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు అలంకార ప్రియులు అని మనం చెప్పుకోవచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా వీరు చురుకుతనంగా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తారు. ఈ రాశి వారికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే దయా గుణాన్ని వీరు కలిగి ఉంటారు. సంఘంలోనైతే వీరికి మంచి కీర్తి ప్రతిష్టలను వీరు తెచ్చుకుంటారు.
ఈ రాశి వారు ఏదైనా ఒక పని మొదలు పెడితే అది పూర్తి చేసే వరకు నిద్రపోరు. ఈ రాశి వారికి పట్టుదల అధికంగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి దూకుడు తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. కార్యదీక్షత, కార్యదక్షతను వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు మాత్రం గోచారం ప్రకారం వీరికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. మునుపటి కాలంతో మనం పోల్చుకుంటే ఈ టైం అయితే వీరికి చాలా బాగా కలిసి రాబోతుంది. వీరికి మంచి టైం అనేది స్టార్ట్ అయ్యింది అని మనం చెప్పుకోవచ్చు. మీరు గొప్ప గొప్ప అవకాశాలను పొందే అవకాశాలు మనకు పూర్తిగా కనిపిస్తున్నాయి. గతంలో మీరు పొందిన నిందలు, అపజయాలను మీరైతే ఈ టైంలో అధిగమించబోతున్నారు. ఈ టైంలో మీరు అభివృద్ధులను కూడా సాధించబోతున్నారు. మీకైతే ఈ టైం అయితే చాలా బాగా కలిసి రాబోతుంది. మీకు ఈ టైంలో చాలా చాలా పెద్ద పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఈ టైంలోనైతే మీరు మంచి ఫలితాలనే పొందుతారు. జీవితానికి సంబంధించి ఈ టైంలోనైతే మీకు ఒక పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ టైంలోనైతే మీకు వ్యాపారంలో ఉన్న వారికి మాత్రం బాగా కలిసి వచ్చే టైం అని మనం చెప్పుకోవచ్చు. వ్యాపారం అభివృద్ధి కాబోతుంది. పై ఉద్యోగం చేస్తున్న వారికి అయితే పై అధికారుల యొక్క ప్రశంసలను పొందుతారు. మీ శ్రమను గుర్తించి పై అధికారుల యొక్క మెప్పు మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశి వారికి ఈ టైంలో నూతన వ్యక్తుల పరిచయాలు కూడా కాబోతున్నారు. అయితే కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు లభించబోతుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా మీకు ఈ టైంలో లభించబోతుంది. ఈ టైంలో ఈ రాశి వ్యక్తులు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. అయితే ఈ రాశి వ్యక్తులకు వివాహ సంబంధాలు చూసేవారికి అయితే వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి గోచారం ప్రకారం మనం చూసుకున్నట్టయితే మునుపటి కాలంతో మనం పోల్చుకుంటే ఈ టైం వీరికి బాగా కలిసి వస్తుంది. గ్రహాల సంపటి వీరికి చాలా అనుకూలంగా ఉంది. వీరి తలరాత అనేది మారబోతుంది. వీరికి ఆదాయ మార్గాలు తెరుచుకోబోతున్నాయి. ధనం అనేది ఆకస్మిక ధనప్రాప్తి వీరికి కలగబోతుంది. ఎందుకంటే ఈ టైంలోనైతే మీరు ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. అయితే ఈరోజు మీకు బుధవారం రోజు 1:30 తర్వాత మీకైతే ఒక ఫోన్ కాల్ రాబోతుంది. మీ యొక్క బంధువులు కానీ మీ స్నేహితుల నుండి కానీ ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఒక శుభవార్త మీరు ఫోన్ కాల్ ద్వారా వినబోతున్నారు. అయితే మీరు ఎప్పటి నుంచో ఉద్యోగం గురించి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మీకు ఈ టైంలో కల నెరవేరబోతుంది. మీ యొక్క స్నేహితుల యొక్క రికమెండేషన్తో మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఆ విషయాన్ని అయితే మీ స్నేహితులు మీకు ఫోన్ ద్వారా శుభవార్త చెప్పబోతున్నారు. ఈ విషయం తెలిసి మీకు చాలా ఆనందం కలగబోతుంది. ఈ టైంలోనైతే మీకు ఫోన్ కాల్ అయితే రాబోతుంది. అయితే ఈ టైంలో మీరు చాలా ఆనందంగా ఉండబోతున్నారు. మీ స్నేహితుల నుండి మీకైతే ఒక ఫోన్ కాల్ ద్వారా శుభవార్త వినే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ టైంలో మీకు ఆదాయ మార్గాలు తెరుచుకునే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తులారాశి వారికి అయితే గుడ్ టైం అనేది స్టార్ట్ అయింది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ టైంలో మీరు చేస్తున్న ఉద్యోగ అవకాశాలు ఫలించబోతున్నాయి. ఈ టైంలో మీకు గోచారం గ్రహాలు కూడా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. మీ స్నేహితుల ద్వారా మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మీకు ఈ టైంలోనైతే శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ టైంలోనైతే మీకు ఫోన్ కాల్ ద్వారా శుభవార్త అందబోతుంది. ఈ రాశి వ్యక్తులు ఏ ప్రయత్నం చేసినా ఈ టైంలో విజయం అనేది లభించబోతుంది. ఈ టైంలో మీరైతే శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. శుభకార్యాల్లో మీకు కొత్త వ్యక్తుల పరిచయాలు మీకు ఆనందాన్ని కలిగించబోతున్నారు. అయితే ఈ టైంలో ఈ కుంభరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యుల మద్దతు మీరు పొందబోతున్నారు. ఈ రాశి వ్యక్తులు ఏ వ్యాపారంలో ఉన్నవారికి అయితే మంచి ఫలితాలనే పొందుతారు. వ్యాపారం అనేది వృద్ధి చెంది డబ్బు అనేది మీ చేతికి రాబోతుంది. ఆకస్మిక ధనప్రాప్తి మీకు కలగబోతుంది. ఈ టైంలో వివాహ సంబంధాలు చూసేవారికి కూడా ఇది మంచి టైం. వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని పొందుతారు.